Diarrhea కేసుల ద్వారా రాష్ట్ర వ్యాప్తంగా సంచలనం రేకెత్తిస్తుంది. ఇది జిల్లాలో diarrhea కేసులు పెరుగుతున్న ప్రస్తుత నేపథ్యంలో తిరుపతి జిల్లాకు సంబంధించి జిల్లా వైద్య ఆరోగ్య శాఖ అధికారి డాక్టర్ శ్రీహరి గారు ఉన్నారు. ఆయన మరిన్ని విశేషాలు కనుక్కున్నాం. సార్ నమస్కారం. సార్, diarrhea అంటే ఏంది? diarrhea వల్ల ఎలాంటి లక్షణాలు కనిపిస్తాయి సార్?
diarrhea అంటే మనము మా వాడుక లాంగ్వేజ్లో మనకు విరోచనాలు అంటే ఒకటి కన్నా ఎక్కువ సార్లు, అంటే నాలుగు నుంచి ఐదు సార్లు diarrhea అంటే వాటర్ వాటర్గా కావడము, లేకపోతే లూజ్ స్టూల్స్ కావడం అనమాట. ఈ నీళ్ళ విరోచనాల్లో ఎప్పుడైతే కలుగుతాయో అప్పుడు ఇమ్మీడియట్గా బాడీలో ఉన్నటువంటి మనకు ఎలక్ట్రోలైట్స్ తగ్గిపోయి బాడీ నీరసం అయిపోతుంది. ఆ తర్వాత ఎక్కువ రోజులు ఎక్కువ సార్లు అయితే మటుకు వెంటనే చాలామంది కూడా ఈ కాలంలో కిడ్నీ అనేది ఇంజరీ జరుగుతుంది, కిడ్నీ ఫెయిల్యూర్ స్టేజ్కి వెళ్ళిపోతున్నారు. ఇటువంటి ఇబ్బందులు వస్తాయి కాబట్టి విరోచనాలను వెంటనే ప్రభుత్వ వైద్యుని కానీ ప్రభుత్వ ఏఎన్ఎంని కానీ ఆశాని కానీ సంప్రదించాలి.
సార్, జిల్లాలో ఇప్పటిదాకా ఎన్ని కేసులు నమోదైనాయి? ఒక మరణాలు ఎంతవరకు సంభవించవచ్చు? దాన్ని ఎలా కంట్రోల్ చేస్తున్నారు సార్?
ఇప్పటి వరకు మనకు జిల్లాలో దాదాపు నలభై కేసుల దాకా నమోదయ్యాయి. ఎటువంటి మరణాలు సంభవించలేదు. ఏదైతే డయేరియా కేసు ఒక్కటి వచ్చినా కూడా ఇమ్మీడియట్గా మనకు కాల్ సెంటర్ పెట్టాం కాబట్టి మా ఆఫీసులో ఆ సెంటర్ కాల్స్ రావడం జరుగుతుంది. ఇమ్మీడియట్గా మెడికల్ టీంని అక్కడ పంపించి వెంటనే దాని యొక్క చర్యలు తీసుకోవడం జరుగుతుంది.
ఎలాంటి జాగ్రత్తలు తీసుకుంటే డయేరియాని కంట్రోల్ చేయొచ్చు సార్ ప్రజలు?
ప్రతి ఒక్కరు కూడా చేయాల్సిన పని అంటే పరిసరాలను పరిశుభ్రంగా ఉంచుకోవాలి. వాళ్ళ ఇంటిలో ఏదైతే పరిశుభ్రంగా ఉంచుకుంటారో ఇంటి బయట కూడా ఆ విధంగా ఉంచుకోవాలి. మురుగునీరు కాలువల్లో శుభ్రం చేసుకోవాలి. అదేవిధంగా చేతులు శుభ్రంగా కడుక్కొని వాళ్ళ ఆహారం తీసుకోవాలి. మంచినీరునే సేవించాలి. ఖచ్చితంగా వాళ్ళు ఏదైతే జాతరలు జరుగుతాయో అటువంటి సమయంలో ముఖ్యంగా అక్కడ ఉన్నటువంటి మాంసాన్ని కానీ లేకపోతే అక్కడ ఉన్నటువంటి పదార్థాలను కానీ ఎక్కువ రోజులు స్టాక్ పెట్టుకొని తినడం ఒకటి, ఆ కుళ్ళిపోయిన మాంసం తినడం ఒకటి. ఫాస్ట్ ఫుడ్ సెంటర్లో తిరిగే తినేటప్పుడు కూడా చాలా జాగ్రత్తగా ఆ దానికి ఎటువంటి ఏ విధంగా ఉంది ఫుడ్ అని చూసి వెరిఫై చేసుకొని తినాలని చెప్పి విజ్ఞప్తి చేస్తాం.
ప్రస్తుతం ఈ సీజన్లో డెంగ్యూ కేసులు ఎక్కువగా నమోదుతున్నాయి నమోదవుతున్నాయని చెప్పి తెలుస్తుంది. దానికి ఎలాంటి జాగ్రత్తలు తీసుకున్నారు? ఏవి తీసుకుంటే జాగ్రత్త ప్రజలు జాగ్రత్తగా ఉంటారు?
డెంగ్యూ కేసులు మన జిల్లాలో లాస్ట్ ఇయర్ కన్నా ఈ ఇయర్ పెరుగుతున్నాయి కేసులు. దానికి మన స్టేట్ నుంచి ఒక టీం రావడం జరిగింది. మన జిల్లా టీం కూడా ఒక వెంటనే ర్యాపిడ్ రెస్పాన్స్ టీమ్ అని ఫామ్ చేయడం జరిగింది. ఈ టీం ఎక్కడైతే డెంగ్యూ కేసు వస్తుందో అక్కడ వెంటనే వెళ్ళి అక్కడ ఫాగింగ్ చేయడము, స్ప్రేయింగ్ చేయడము, అక్కడ పరిసరాలను పరిశుభ్రం చేయడము, మురుగునీటి కాలువ శుభ్రం చేయడము ఇలా చేస్తున్నారు. ఇది మంచినీళ్ళలోనే పెరుగుతుంది కాబట్టి డెంగ్యూ దోమ ఎక్కడ కూడా టెంకాయ చిప్పల్లో కానీ, కొబ్బరి టైర్స్లో కానీ, రబ్బర్ టైర్స్లో కానీ ఎక్కడైతే వాటర్ నిలవ ఉంటుందో అక్కడ ఇది ఉంటుంది. కాబట్టి ప్రతి ఫ్రైడే డ్రై డే అని అంటే ప్రతి ఫ్రైడే కూడా ప్రతి ఇంటికి వెళ్ళి ఎక్కడైతే నీరు నిలవ ఉంటుందో అవన్నీ కూడా శుభ్రం చేయడం జరుగుతుంది. ఒక టీం మాదిరిగా పోయి చేయడం జరుగుతుంది. ఇక్కడ మున్సిపల్ కమిషనర్స్, అక్కడ ఎంపీడీఓస్, మెడికల్ ఆఫీసర్స్ కోఆర్డినేషన్లో ఈ యొక్క కార్యక్రమం జరుగుతుంది. జిల్లా మొత్తం కూడా ఈ యొక్క కార్యక్రమాన్ని మన గౌరవ కలెక్టర్ గారు పర్యవేక్షిస్తున్నారు.
డయేరియాకి సంబంధించి, డెంగ్యూకి సంబంధించి జిల్లా జిల్లాతో పాటు రాష్ట్ర వైద్య ఆరోగ్య శాఖ ఎలాంటి చర్యలు తీసుకుంటాను సార్?
గౌరవ మా యొక్క రాష్ట్ర వైద్య ఆరోగ్య శాఖ మాత్యులు మా గౌరవ హెల్త్ మినిస్టర్ గారు మాకు స్పష్టమైన మీటింగ్ పెట్టి స్పష్టమైన ఆదేశాలు ఇవ్వడం జరిగింది. అంటే ఎప్పుడైనా కూడా ఎక్కడైనా ఏ విలేజ్లో కూడా ఒక డయేరియా అయినా ఒక డెంగ్యూ కేసు వచ్చినా కూడా ఇమ్మీడియట్గా మీరు అక్కడ క్యాంపులు కండక్ట్ చేసి ఇమ్మీడియట్గా ప్రజలకు ఎటువంటి ఇబ్బంది కలిగించకుండా చెప్పడం జరిగింది. ఆ ఆదేశాల మేరకు మేము జిల్లాలో కాల్ సెంటర్ ఏర్పాటు చేసి ఒక వాట్సాప్ గ్రూప్ పెట్టి ఎక్కడైనా కేసులు నమోదైతే ఇమ్మీడియట్గా మేము వెళ్ళి అక్కడ టీమ్స్ ఒక ఫామ్ అయ్యి అక్కడ క్యాంపులు పెట్టి ప్రజల యొక్క ఆరోగ్యానికి ఎటువంటి ఇబ్బంది లేకుండా చూస్తున్నాం. Thank you.
జిల్లాకు సంబంధించి డయేరియా కేసులతో పాటు డెంగ్యూ కేసుల నివారణకు ప్రత్యేక చర్యలు తీసుకుంటున్నామని చెప్పి, మరోవైపు జిల్లాలో ఎలాంటి అవాంఛనీయ ఘటనలు జరగకుండా ముందస్తుగా వైద్య ఆరోగ్య శాఖ ఉన్నతాధికారుల ఆదేశాల మేరకు గట్టి భద్రతా చర్యలు, పరిశుభ్రత పాటించడం, ప్రజలకు అవగాహన కల్పిస్తున్నామని చెప్పి డిఎంహెచ్ఓ గారు చెప్తున్న పరిస్థితి.